నమస్తే, నేను Devi. Welcome to story board. ఓట్ల కోసం పార్టీలు జనాకర్షక పథకాలు ప్రవేశపెడుతున్నాయి. సంక్షేమం పేరుతో ఉచితాలను అమలు చేస్తున్నాయి. అయితే ఆ హామీలు ఎలా నెరవేరుస్తారో చెప్పడం లేదు. తీరా అమలు దగ్గరకు వచ్చేసరికి రకరకాల విన్యాసాలు చేయడం కామన్ అయిపోయింది. ప్రభుత్వాలు ఇస్తున్న ఉచితాలు చివరకు గుదిబండగా మారుతున్నాయి. ఆదాయానికి మించి పంచుకుంటూ పోతూ ఉండడంతో అప్పులు పెరుగుతున్నాయి. ధనిక రాష్ట్రాలు దివాళా తీస్తున్నాయి. ఉచితాలు ప్రజాప్రతినిధులు ప్రజలను పరాన్నజీవులుగా మార్చేస్తున్నారంటూ సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యల వెనుక ఆంతర్యమేంటి? ఈ అంశాలపైనే ఇవాళ Story Board చూద్దాం. ఒకరు ఫ్రీ బస్ అంటారు, మరొకరు ఫ్రీ మెట్రో అంటారు. ఒకరు మహిళలకు నెలకు 2,500 వేస్తామంటారు, మరొకరు 3,000 అంటారు. గ్యాస్ సిలిండర్ 500కే అంటూ పార్టీలు పోటాపోటీగా పోటీ పడుతున్నాయి. ఇలా ఎన్నికలకు ముందు ఉచిత పథకాలను ప్రకటించడం సరైందేనా? ప్రజలకు ఉచితంగా ఆహారం, నగదు లభించడంతో సోమరిపోతులుగా మారుతున్నారన్న సుప్రీం వ్యాఖ్యల్లో వాస్తవం ఉందా? సంక్షేమం పేరుతో ఉచితాలు ఇవ్వడం సరైందేనా?
దేశంలో రాష్ట్రాల్లో అమలవుతున్న ఉచిత పథకాలపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎన్నికల సమయంలో ఆయా రాజకీయ పార్టీలు ఉచితాలను ప్రకటించే పద్ధతి మంచిది కాదని వ్యాఖ్యానించింది. పట్టణ ప్రాంతాల్లో నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించాలని దాఖలైన పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం ఉచితాలపై ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఉచిత పథకాలు మంచివి కాదని, దురదృష్టవశాత్తు వీటి కారణంగా ప్రజలు కష్టపడి పనిచేసేందుకు ఇష్టపడడం లేదని స్పష్టం చేసింది. ఉచితంగా రేషన్ డబ్బులు అందుతున్నాయని, ఎలాంటి పని చేయకుండానే డబ్బులొస్తూ ఉండడంతోనే ఇలా జరుగుతోందని న్యాయస్థానం వ్యాఖ్యానించింది. ప్రజలకు సౌకర్యాలు అందించాలన్న ప్రభుత్వాల ఉద్దేశం మంచిదే అయినా కానీ వారిని దేశ అభివృద్ధిలో భాగం చేయాలని సూచించింది. ఉచితాల ద్వారా అలా జరుగుతోందా? ఎన్నికల్లో ఉచిత పథకాలు ప్రకటించే పద్ధతి సరైనది కాదని justice BR Gavai, justice Augustine George మాసీతో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. పట్టణ ప్రాంతాల్లోని నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించడం సహా అనేక సమస్యలను పరిష్కరించడానికి పట్టణ పేదరిక నిర్మూలన మిషన్ను ఖరారు చేయడానికి కేంద్రం కృషి చేస్తోందని అటార్నీ జనరల్ are Venkataramani ధర్మాసనానికి తెలిపారు. దీనిపై స్పందించిన ధర్మాసనం కేంద్రం ఈ మిషన్ను అమలు చేయడానికి ఎంత సమయం పడుతుందో చెప్పాలని అటార్నీ జనరల్ను కోరింది. దీనిపై 6 వారాల తర్వాత విచారణ జరగనుంది. దేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ ఉచిత పథకాలు అమల్లో ఉన్నాయి. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకమైన స్కీమ్ ఉంది. చివరకు కేంద్రంలో కూడా ఉచిత పథకాల సంస్కృతి వచ్చేసింది. సంక్షేమ పథకాల్లో భాగంగా బడుగు బలహీన వర్గాలకు మేలు చేయాల్సిందే. అయితే కేవలం ఓట్ల కోసం ప్రకటించే అనుచిత వాగ్దానాలతోనే అసలు సమస్య. దేశంలో ప్రజలందరి ఆదాయం ఒకే రకంగా లేదు. సంపద పంపిణీ కూడా క్రమ పద్ధతిలో లేదు. అలాంటప్పుడు మొత్తానికి మొత్తం పథకాలు వద్దంటే పేదవాడు ఎలా బ్రతకాలనే ప్రశ్నలున్నాయి. ఉచితాలు అనుచితమని అందరూ అంటారు. కానీ అమలు పరిచే సమయం వచ్చేసరికి అన్ని రాజకీయ పక్షాలు ఒకే తాను ముక్కలు. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి అన్ని రాజకీయ పార్టీలు పోటీపడి మేనిఫెస్టో పేరుతో హామీలిస్తున్నాయి. సంక్షేమ పథకాలని, ఉచిత పథకాలంటూ ఊదరగొడుతున్నాయి. ఏ ఒక్క రాజకీయ పార్టీ దీనికి మినహాయింపేమీ కాదు. అందరిది ఒకటే దారి.
ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ మేనిఫెస్టో చూసినా నగదు బదిలీ పథకాలు తప్ప మరేవీ ఉండడం లేదు. వాటికే ప్రజలు ఓట్లేస్తున్నారని గట్టిగా నమ్ముతున్నారు. సంక్షేమం పేరుతో ఉచిత పథకాలు అమలు చేయడం తప్పేమీ కాదు. ఎవరు అర్హులో ఎవరు అనర్హులో గుర్తించి ఇవ్వాలి. అలా అని అందరికీ ఇవ్వడం కూడా ధర్మం కాదు. ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ఉచితాలు ఇవ్వడం అన్నది మాత్రం క్షమించరాని నేరం. ఉచిత పథకాలు అందరికీ ఇవ్వడం వల్ల జనాన్ని సోమరులుగా మార్చేసినట్లే. అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు ఉచిత పథకాలు అమలు చేయడం కారణంగా పని సంస్కృతిని చంపేస్తున్నాయి. ఉపాధి, సంక్షేమం, రాయితీలు వీటికి చాలా తేడా ఉంది. సంక్షేమం పేరుతో ఉచితాలు ఇష్టారాజ్యంగా ఇచ్చేస్తున్నారు. రాష్ట్ర, దేశ ఆర్థిక పరిస్థితి ఏవైనా సరే తమ రాజకీయ ప్రయోజనం నెరవేరితే చాలన్నట్లు రాజకీయ పార్టీలు వ్యవహరిస్తున్నాయి. ముందు హామీలిచ్చేద్దాం, అధికారంలోకి వచ్చాక పథకాల సంగతి చూద్దాం అన్నట్లుగా పార్టీల తీరుంది. వ్యవసాయ రంగానికి రైతులకు రాయితీలు ఇవ్వడం మంచిదే. అయితే రాయితీ ఇవ్వడం వల్ల అన్నదాత నిలబడతాడు. కానీ మొత్తం పథకాలు ఇచ్చేయడం మాత్రం సరైన నిర్ణయం కాదు. ప్రభుత్వ పాఠశాలల్లో డ్రాప్అవుట్స్ ను తగ్గించడానికి చాలా రాష్ట్రాలు మధ్యాహ్న భోజనం పథకాన్ని అమలు చేస్తున్నాయి. అమెరికా, చైనా లాంటి దేశాల్లోనూ ఈ పథకం అమలవుతోంది. అయితే కనిపించిన ప్రతి ఒక్కరికి ఉచిత పథకాలు ఇస్తూ పోతామంటే జనాన్ని సోమరిపోతులుగా మార్చేయడమేనన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సంక్షేమాన్ని అమలు చేయకూడదు అని కాదు, వాటిని అమలు చేసే తీరే సరైంది కాదని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఎల్ఎన్టీ చైర్మన్ చెన్నైలో భారత పరిశ్రమల సమాఖ్య సదస్సులో కీలక వ్యాఖ్యలు చేశారు. నిర్మాణ రంగంలో కార్మికుల వలసలు తగ్గిపోవడంపై ఆందోళన వ్యక్తం చేశారు. సంక్షేమ పథకాల కారణంగానే ఈ పరిస్థితి వచ్చిందని, ఉచిత పథకాల వల్లే కార్మికులు పనిచేయడానికి ఇష్టపడడం లేదన్నారు. ఎన్నికల వాగ్దానాల ఫలితంగా ప్రజలకు పంపిణీ చేస్తున్న ఉచితాలలోని లోపాలపై జరుగుతున్న చర్చ దేశానికి కొత్తేమీ కాదు. కానీ ఉచితాలు అంటే ఏమిటనే దానిపై ఇంకా గందరగోళం నెలకొంది. ప్రభుత్వం దేశ పౌరుల కోసం రాజ్యాంగబద్ధంగా నిర్వహించాల్సిన సేవలను కూడా ఈ కేటగిరీలోకే కలుపుతున్నారు. ఇవి వనరులను వృధా చేస్తున్నాయని, ఇప్పటికే ఒత్తిడికి గురవుతున్న ఆర్థిక వనరులపై మరింత భారం పడుతుందని ప్రధానమైన వాదనలు ఉన్నాయి. ఇలాంటి చర్చల్లో ఉచితాలు అంటే టెలివిజన్లు, బంగారు గొలుసుల లాంటి వస్తువులు మాత్రమే కాక ప్రజా పంపిణీ వ్యవస్థ కింద ఉచిత లేదా సబ్సిడీలతో కూడిన రేషన్, మధ్యాహ్న భోజన పథకం కింద వండిన ఆహారం, అంగన్వాడీల ద్వారా అనుబంధ పోషకాహారంతో పాటు మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ద్వారా పనిని సమకూర్చే పనులు కూడా చేర్చకూడదనే వాదనుంది. ఓట్లు కొనడానికి డబ్బుల పంపిణీ, ప్రలోభ పెట్టడానికి కానుకలు పంచడాన్ని అడ్డుకునే వ్యవస్థ మనకుంది. కానీ విధానాల పేరు చెప్పి పలు అనుచిత ఉచితాలు ప్రకటించి మూకుమ్మడిగా ఓటర్లను ప్రలోభపెట్టి ఎన్నికల్లో లబ్ధి పొందే రాజకీయ పార్టీల ఎత్తుగడలకు అడ్డుకట్టలేదు. ఫలితంగా అధికారంలోకి వచ్చేందుకో, ఉన్న అధికారాన్ని నిలుపుకునేందుకో ఉచితాలు, రాయితీలు, మాఫీలతో ఖజానా ఖాళీ చేసి రాష్ట్రాలను అప్పుల కుప్పగా మార్చేస్తున్నాయి. సంక్షేమ కార్యక్రమాలకు ఓట్లు రాల్చే ఫక్తు ఉచితాలకు మధ్య నుంచి సన్నని పొరను ఎప్పుడో చెరిపేశాయి రాజకీయ పార్టీలు. పౌరుల్ని మనుషులుగా కాకుండా ఓటర్లుగానే చూసే సంస్కృతితో సంక్షేమ పథకాల ముసుగులో రాయితీలు, ఉచితాలు, ఇతర తాయిలాలతో ప్రలోభపెట్టి రాజకీయ పబ్బం గడుపుకుంటున్నాయి.
5 ఏళ్లలో రైతులకు 1,00,000 కోట్ల పంపిణీ చేశామని ఓ ప్రభుత్వం ఘనంగా ప్రకటించుకుంటుంది. మరి 5 ఏళ్లలో ఎంతమంది రైతులు ఆ 1,00,000 కోట్లతో బాగుపడ్డారు? ఒక్క రైతు కూడా ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో తాము బాగుపడ్డామని చెప్పరు, చెప్పలేరు కూడా. ఎందుకంటే వారు బాగుపడరు కాబట్టి. ఒక్క రైతుల విషయమనే కాదు, పథకంలో నేరుగా నగదు బదిలీ చేసినా ఆ పథకంలో ఒక్కరు కూడా బాగుపడరు. ఎందుకంటే ఉచితంగా వచ్చే వాటికి విలువ ఉండదు, ఊరకనే ఇచ్చే డబ్బులకు విలువ ఉండదు. కష్టపడి సంపాదించుకున్నప్పుడే దేనికైనా విలువ, నిలకడ ఉంటుంది. అందుకే ప్రభుత్వాలు చేయాల్సింది ఉచితంగా డబ్బులు పంచడం కాదని, ప్రజలకు ఆదాయ మార్గాలు చూపించడమని రాజనీతి నిపుణులు చెప్తూ ఉంటారు.
పేదరికం ఏటా పెరుగుతూనే ఉంటుంది. కోట్ల మంది బతకడానికే కష్టపడుతూ ఉంటారు. ఇలాంటి దేశంలో సంక్షేమ పథకాలు కావాలి కదా. ఇందిరాగాంధీ, ఎన్టీఆర్ కాలం తర్వాత అనేక నినాదాలు, పేర్లతో పథకాలు వచ్చాయి. ఇప్పుడు మన దేశంలో రాష్ట్రాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాల ఖర్చు లక్షల కోట్ల రూపాయల్లో ఉంటుంది. ఇవన్నీ ఖచ్చితంగా ఖజానాపై భారం పడతాయి. ప్రభుత్వాలకు గుద్దిబండగా మారడం ఖాయం.
దేశానికి ఉన్న వనరులు ప్రజలు పన్నులుగా కడుతున్న మొత్తాలతో దేశాన్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించడానికి కావాల్సినన్ని నిధులు అందుబాటులో ఉంటాయి. ప్రభుత్వాలు చేయాల్సిన పని చేయడం లేదు. పూర్తిగా తమ అధికారాన్ని కాపాడుకోవడానికి ఆ సొమ్మును ఓటు బ్యాంకుకు పంపిణీ చేసి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాయి. ఇది చాలా ప్రమాదకరమైన ఆట. ఉచితంగా వచ్చేదానికి ప్రజలు ఆశపడితే ఇప్పుడు 100 ఇస్తే తర్వాత 1000 రూపాయలు కోరుకుంటారు. ఇవ్వకపోతే అసంతృప్తికి గురవుతారు. ఒకప్పుడు ప్రభుత్వాలపై అసంతృప్తి అంత ఎక్కువగా ఉండేది కాదు. 5 ఏళ్ల తర్వాత ప్రజలు తీవ్రంగా తిరస్కరించేవారు కాదు. పరిపాలన ఎలా ఉందో చూసి ఓటు వేసేవారు. కానీ ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలను చూస్తే గొప్ప సంక్షేమం పేరుతో పథకాలను ఇచ్చిన వారిని అంతే గట్టిగా పాతాళానికి తొక్కేస్తున్నారు. పథకాలు ప్రకటించని పార్టీ ఒక్కటి కూడా ఉండడం లేదు. ఒక్క పార్టీ అయినా పథకాలు ప్రకటించకుండా తాము సుపరిపాలన అందిస్తామని చెప్పడం లేదు. ఎన్నికలు అని చెప్పగానే రాజకీయ పార్టీల ఉచిత హామీలే గుర్తుకొస్తాయి. ప్రత్యేకించి గత కొన్నేళ్లలో మహిళలపై పార్టీలు ప్రత్యేక ఫోకస్ పెట్టాయి. వనితలకు నేరుగా ఆర్థిక సాయాన్ని అందజేసేందుకు ఉద్దేశించిన నగదు బదిలీ పథకాలను పోటాపోటీగా ప్రకటిస్తున్నాయి. ఇప్పటికే దేశంలోని చాలా రాష్ట్రాలలో వివిధ పేర్లతో ఈ తరహా పథకాలు అమలవుతున్నాయి. ఇలా ఉచిత పథకాలతో ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడుతుందని ప్రభుత్వ రంగ bank State Bank of India కీలక నివేదికను విడుదల చేసింది. మహిళా సంక్షేమం పేరుతో వివిధ రాష్ట్రాలు అమలు చేస్తున్న నగదు బదిలీ పథకాల సునామీ ఆయా రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలను దెబ్బతీస్తుందని ఎస్బీఐ హెచ్చరించింది. ఓట్ల కోసం ఎన్నికల్లో రాజకీయ ప్రయోజనం పొందే ఉద్దేశంతోనే ఈ తరహా పథకాలను కొన్ని రాజకీయ పార్టీలు ప్రకటిస్తున్నాయని నివేదికలో అభిప్రాయపడింది. ఉచిత పథకాల వ్యయం దేశంలోని 8 రాష్ట్రాల్లో దాదాపు 1.5 లక్షల కోట్లను దాటిందని ఎస్బీఐ తెలిపింది. ఆయా రాష్ట్రాలు ఆర్జిస్తున్న వార్షిక ఆదాయంలో ఈ పథకాల వ్యయం దాదాపు 3 నుంచి 11% సమానంగా ఉందని వెల్లడించింది. అయితే ఒడిశా లాంటి రాష్ట్రాలు ఈ తరహా పథకాల వ్యయాలను పూడ్చుకునేందుకు పన్నేతర ఆదాయాలను పెంచుకుని అప్పులను తగ్గించుకున్నాయని ఎస్బీఐ నివేదికలో ప్రస్తావించింది. ఈ విధంగా ప్రణాళిక రచించుకొని ఇతర రాష్ట్రాలు ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటున్నాయని వెల్లడించారు.
మహిళల సంక్షేమానికి ఉద్దేశించిన నగదు బదిలీ పథకాలకు నిధులను కేటాయించగల సామర్థ్యం దేశంలోని కొన్ని రాష్ట్రాలకుంది. దీనికి ఉదాహరణగా ఒడిశాను తీసుకోవచ్చు. ఆ రాష్ట్రానికి పన్నేతర ఆదాయాలు గణనీయంగా వస్తున్నాయి. దీంతో అది కొత్తగా అప్పులు చేయడం లేదు. ఉచిత పథకాలను మొదట్లో వ్యతిరేకించిన బీజేపీ సైతం ఉచితాల ఊబిలో కూరుకుపోతోంది. ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, జార్ఖండ్ ఊహించని ఉచితాలను ప్రకటించింది. ఆయా రాష్ట్రాల్లో లాడ్లీ బెహన్ పథకం సక్సెస్ అవడంతో ఇతర రాష్ట్రాలకు విస్తరించింది బీజేపీ. కర్ణాటకలో గృహలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి కుటుంబం నుంచి ఒక మహిళకు నెలకు 2,000 రూపాయలు అందిస్తారు. ఇందుకోసం ఒక ఏడాదికి 28,608 కోట్లు కేటాయించారు. ఇది ఆ రాష్ట్ర రెవెన్యూ రాబడులలో 11% సమానం. బెంగాల్లో లక్ష్మీర్ భండార్ పథకం ద్వారా ఆర్థికంగా వెనుకబడిన వర్గాల మహిళలకు 1,000 రూపాయల చొప్పున వన్ టైం గ్రాంట్ను అందిస్తోంది. ఇందుకోసం ఏటా 14,400 కోట్లు వెచ్చిస్తున్నారు. ఇది ఆ రాష్ట్ర రెవెన్యూ రాబడిలో 6% సమానం. మహిళా సమ్మాన్ యోజన పథకం ద్వారా వయోజన మహిళలకు ప్రతి నెల 2,500 చొప్పున అందిస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. ఇది ఢిల్లీ వార్షిక రెవెన్యూ రాబడిలో 6% సమానం. గర్భిణీ మహిళలకు 21,000 ఇస్తామని బీజేపీ ఎన్నికల ముందు ప్రకటించింది. అది కూడా మొదటి కేబినెట్లోనే అమలు చేస్తామని సంకల్ప పత్రాన్ని విడుదల చేసింది. రాష్ట్రాలలో ఈ తరహా పథకాలకు ప్రజాదరణ పెరుగుతూ ఉండడం వల్ల కేంద్ర ప్రభుత్వం కూడా ఈ దిశగా ఆలోచిస్తున్నాయి. మహిళల కోసం ఈ విధమైన నగదు బదిలీ పథకాలను ప్రారంభించాలని కేంద్ర సర్కార్పై ఒత్తిడి పెరుగుతోందని పేర్కొంది. ఈ నేపథ్యంలో రాష్ట్రాలు, కేంద్రం వేర్వేరుగా కాకుండా జాతీయ స్థాయిలో సార్వత్రిక నగదు బదిలీ పథకాన్ని అమలు చేస్తే బాగుంటుందని ఎస్బీఐ అభిప్రాయపడింది. జాతీయ స్థాయిలో రూపకల్పన చేసే పథకాల అమలు కోసం రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం సరిసమానంగా గ్రాంట్లను విడుదల చేస్తే బాగుంటుందని తెలిపింది. ఫలితంగా రాష్ట్రాలు అప్పుల ఊబిలో కూరుకుపోకుండా అడ్డుకట్ట వేయొచ్చని, వాటిపై రాయితీల భారాన్ని తగ్గించొచ్చని విశ్లేషించింది. భారీ బడ్జెట్ అవసరమయ్యే నగదు బదిలీ పథకాలను అమలు చేసే ముందు రాష్ట్ర ప్రభుత్వాలు కనీస అంచనాలు వేసుకోవాలని ఎస్బీఐ సూచించింది. ఉచిత హామీలను అమలు చేసే జోష్లో ఆర్థిక స్థితిగతులను రాష్ట్రాలు విస్మరిస్తే దీర్ఘకాలంలో ఇబ్బందులు ఎదురవుతాయని హెచ్చరించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో వెల్ఫేర్ స్కీమ్స్ కు ఎన్టీఆర్ ఆద్యుడు. ఆయన కన్నా ముందు ఇందిరాగాంధీ హయాంలో గరీబీ హటావో లాంటి పథకాలున్నాయి. కానీ ఎన్టీఆర్ శకం మొదలైన తర్వాత పథకాలు సామాన్యులకు చేరువయ్యాయి. ఎన్టీఆర్ కాలంలో పక్కా ఇళ్లు, జనానికి చేనేత వస్త్రాలు, 2 రూపాయల బియ్యం, ఉచిత విద్యుత్, భూమి శిస్తు రద్దు లాంటి పథకాలు ప్రజలకు ఎంతో చేరువయ్యాయి. వాళ్ల జీవన స్థితిగతులను మార్చాయి. ఆ తర్వాత ఆ సంక్షేమ దృక్పథాన్ని వైఎస్ మరో ఎత్తుకు తీసుకువెళ్లారు. ఆరోగ్యశ్రీ, రైతు రుణమాఫీ, 108, ఉచిత విద్యుత్, ఇందిరా ఆవాస్ యోజన ఇలాంటి పథకాలు సామాన్యుడి జీవితంలో కొత్త వెలుగులు తెచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో గతంలో kcr, జగన్ కూడా వెల్ఫేర్ స్కీమ్స్ అమలు చేశారు. ప్రస్తుతం తెలంగాణలో రేవంత్ రెడ్డి, ఏపీలో chandrababu నాయుడు ఉచిత పథకాలను అమలు చేస్తున్నారు. kcr ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు, ఉచిత విద్యుత్, కళ్యాణలక్ష్మి, దళిత బంధు లాంటి ఇలా ఎన్నో పథకాలు జనాన్ని ఆదుకున్నాయి. అలాగే ఏపీలో వైసీపీ హయాంలో సంక్షేమ పథకాల అమలు చేసింది. దేశంలోనే అత్యంత ఎక్కువగా పథకాలు తెలుగు రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారు. సంక్షేమ పథకాలు చేసిన మేలు ఏ స్థాయిలో ఉందంటే ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో జనానికి తిండి దొరుకుతోంది. అమలవుతున్న అనేక పథకాలు జనాన్ని ఆదుకుంటున్నాయి. బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్తో పోల్చుకుంటే ఇక్కడ రెండు రాష్ట్రాల్లో జనం స్థితిగతులు చాలా మెరుగ్గా ఉన్నాయి. ఆ రాష్ట్రాల నుంచి ఇక్కడకు వలస కూడా వస్తున్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో సాధారణ కూలీ పని చేసేవారికి రోజుకు కనీసం 500 దొరుకుతోంది. అన్నిటికీ మించి పథకాల వల్ల ఇవాళ ప్రజా ఉద్యమాలు కూడా చేయాల్సిన అవసరం లేకుండా పోయింది.
సంక్షేమ పథకాలపై విమర్శలు కొత్తవి కావు. ఆ సొమ్మంతా బూడిదలో పోసినట్టే అంటారు కొందరు. ఓట్ల కోసం చేసే గారడి అంటారు ఇంకొందరు. ఉచితాలు దేశాన్ని అప్పుల్లో ముంచి అధోగతి పాల్చేస్తాయని విమర్శిస్తారు. ఇదే నిజమైతే దేశంలో సంక్షేమ పథకాల అవసరం లేదా? సంక్షేమ పథకాలతో ఎలాంటి మేలు జరగడం లేదా?
ప్రజలకు ఏది ఉచితంగా ఇవ్వరాదు కాబట్టి సంక్షేమ పథకాల అమలును ఆపేయాల్సిందేనా? ఇవన్నీ కాదు, అసలు ఈ స్కీములు అవసరమా కాదా అని తెలియాలంటే వాటి లబ్ధిదారులు ఎవరు అనే అంశాన్ని పరిశీలించాలి. అప్పుడే ఈ పథకాలతో ప్రయోజనమా లేక నష్టమా అనే అంశం అర్థమవుతుంది. కడుపు నిండా తిండి, ఉండటానికి గూడు, కట్టుకోవడానికి బట్ట, రోగమొస్తే ఆస్పత్రి, ఇవన్నీ ప్రతి మనిషికి కనీస అవసరాలు. మరి మన దేశంలో అందరికీ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయా అంటే ప్రభుత్వాల వద్ద సమాధానం లేదు. ఉచితాలపై విమర్శలు ఎప్పుడూ ఉండేవే కానీ ఓ పథకం ఉండాలా వద్దా అనడానికి కొలమానాలు వేరే ఉంటాయి. వాటిని ఆర్థికవేత్తల అంకెలు, అంచనాల నుండి మాత్రమే చూస్తే అర్థం కావు. సాటి మనిషి కష్టాలను అర్థం చేసుకునే సోయి ఉంటేనే సంక్షేమ పథకాలను మరో కోణంలో చూడగలుగుతాం. ఉచితంగా ఎవరికీ ఏది ఇవ్వాల్సిన పనిలేదు. కష్టపడితేనే ఫలితం, ఎంత శ్రమిస్తే అంత జీతం. ఇవన్నీ లాజికల్గా సరైన మాటలే. కానీ ఒక సువిశాల మానవ సమూహానికి వర్తించేలా చెప్పాల్సి వచ్చినప్పుడు లాజిక్ కంటే మానవీయ ధోరణి అవసరమవుతుంది. అందర్నీ కలుపుకుని పోయి ప్రజలందరి మంచి కోసం అవసరమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అందరూ ఎదిగే వాతావరణాన్ని కల్పించాల్సి ఉంటుంది. ఇలాంటి ఆలోచన నుంచే సంక్షేమ పథకాలు ఆవిర్భవించాయి. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే జనాలకు పథకాలివ్వడంలో ఎలాంటి తప్పు లేదు. ఇంటలెక్చువల్గా ఇది కొందరికి నచ్చకపోయినా మన దేశ పరిస్థితులు, సామాజిక ప్రజల స్థితిగతులను దృష్టిలో పెట్టుకుని వెల్ఫేర్ స్కీములు ఇవ్వక తప్పదు. నిజానికి వెల్ఫేర్ స్కీమ్స్ వెనుక ఓట్లు కొల్లగొట్టడమే లక్ష్యమైనప్పటికీ రాజకీయ పార్టీలు, నేతలు, ప్రభుత్వాలు జనం ఓట్ల కోసమే స్కీమ్స్ అమలు చేస్తున్నప్పటికీ ఫైనల్గా అవి జనానికి మేలే చేస్తున్నాయి. కాబట్టి వాటిని సమర్థించక తప్పదు. పారిశ్రామికవేత్తలకు లక్షల కోట్లు రాయితీలు ఇవ్వడం, చివరికి వేల కోట్లు ఎగ్గొట్టి పారిపోవడం కంటే కోట్ల మంది సామాన్యులకు పథకాలు, ఉచితాలు ఇవ్వడంలో తప్పుంటుందా?
అభివృద్ధి చెందిన బ్రిటన్, అమెరికా దేశాలు కూడా ఇవాళ రాయితీలు, సబ్సిడీలు ఇస్తున్నాయి. నిరుద్యోగ భృతి కల్పిస్తున్నాయి. కరోనా సమయంలో $10,000 అప్పు తీసుకున్న వారికి కూడా అవి రద్దు చేశాయి. జీడీపీలు, గ్రోత్ రేట్లు లెక్కలేసుకుని బతికే దేశాలు కూడా ఇవాళ పథకాలిస్తున్నాయి. సామాన్యుడికి అండగా నిలబడుతున్నాయి. ఇలా ఇవ్వడం middle class, upper middle class ప్రజానికానికి పెద్దగా నచ్చకపోవచ్చు. జనంతో పన్నులు కట్టించాలి, ఆ పన్నులతో అభివృద్ధి చేయాలి అంటూ ఆర్థిక సూత్రాలు చెప్పేవాళ్లు ఈ పథకాలు, ఉచితాలను వ్యతిరేకించొచ్చు. కానీ ఈ దేశంలో పరిస్థితులు, ప్రజల స్థితిగతులు, ఇక్కడ జనాభా సామాజిక అవకాశాలు వీటన్నింటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు పథకాలు ఇవ్వక తప్పదు. దేశంలో ఆర్థిక సమతుల్యత చాలా ముఖ్యం. అందరి దగ్గర సమానంగా డబ్బుండకపోవచ్చు. కనీస అవసరాలైనా అందరికీ తీరేలా ఉండాలి అన్నది రాజ్యాంగ సూత్రం. ఈ ఉద్దేశంతోనే కొన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి. అయితే కాలం గడుస్తున్న కొద్దీ సంక్షేమం శృతిమించి ఉచితాలు తెరపైకి వచ్చాయనే అభిప్రాయాలున్నాయి. కనీస అవసరాలు తీరని సమాజాల్లో తిరుగుబాట్లు చెలరేగే అవకాశముంది. ఈ మాటను సూటిగా, స్పష్టంగా ఆధునిక కాలంలో జర్మన్ పాలకుడు బిస్మార్క్ నుంచి ఇంగ్లాండ్ పారిశ్రామిక విప్లవకారుల వరకు చెప్పారు. ఈ అవసరాలు వలస దేశాలలోనూ కొనసాగుతున్నాయి. ఒక మేరకు ధనిక దేశాలలోనూ ఉన్నాయి. సంక్షేమ వ్యవస్థల్ని దశాబ్దాలుగా కొనసాగిస్తున్నారు. ఐక్యరాజ్య సమితి చెప్పే మానవ అభివృద్ధి గాని, దాని సూచికలు గాని ఈ వ్యవస్థలపైనే ఆధారపడి ఉన్నాయి. పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం పాఠశాలలో విద్యార్థులకు చేరికల నమోదు పెరుగుదలకు, తరగతి గదుల్లో పిల్లల ఆకలి సమస్య పరిష్కారానికి దోహదం చేసిందని రుజువైన పథకం. వృద్ధాప్య, ఒంటరి మహిళలు, వికలాంగుల పెన్షన్లు, పట్టణ ప్రాంతాల్లో కమ్యూనిటీ వంటశాలలు, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పిల్లలకు ఉచిత యూనిఫామ్ దుస్తులు, పాఠ్య పుస్తకాలు, ఉచిత వైద్య సేవల లాంటి ఇతర అనేక పథకాలు మన దేశంలో సామాజిక భద్రత, మౌలిక సదుపాయాల కల్పనలో చాలా కీలకమైన పాత్రను పోషిస్తున్నాయి. వాస్తవానికి ఈ పథకాలలో అనేక లోపాలున్నాయి. ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా విస్తరించాలి. ఎక్కువ వనరుల కేటాయింపులు జరగాలి. జవాబుదారీతనం, సమస్యల పరిష్కారానికి యంత్రాంగాలను పెంచాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ జోక్యాలను ఉచితాలుగా పేర్కొనడం ద్వారా వాటి ప్రాధాన్యతలను బలహీనపరచడం, పేదలను అనుత్పాదకులుగా, దయాదాక్షిణ్యాలపై ఆధారపడే వారిగా చూడడం సరైన దృక్కోణం అనిపించుకోదు. వాస్తవానికి ఇక్కడ సమస్య ఏంటంటే రాజకీయ ప్రక్రియలో ఇలాంటి సమస్యలకు తగినంత ప్రాధాన్యత ఇవ్వడం లేదు. సంక్షేమ పథకాలను ఎన్నికల అంశంగా మార్చి ప్రజల నుంచి ఒత్తిడి పెంచడమే ప్రస్తుత అవసరం. మధ్యాహ్న భోజన పథకంలో గుడ్లు అందించాలా వద్దా, ఉపాధి హామీ పథకం కింద ఎన్ని రోజుల పనిని సమకూర్చుతారు, ఉచితంగా మందులు పొందే పథకాలు లేదా ప్రజా పంపిణీ వ్యవస్థ కింద సబ్సిడీ ఆహార ధాన్యాల ధర ఎంత అనే అంశాలపై మెజారిటీ ప్రజల అవసరాలకు ప్రతిస్పందనగా చేసే చర్చ ఎన్నికల ప్రజాస్వామ్యంలో సానుకూలమైన సూచికలుగా ఉంటాయి. అనేక సంక్షేమ పథకాలు మానవ అభివృద్ధి ఫలితాల్ని మెరుగుపరిచేందుకు తోడ్పడతాయి.
దీని ఫలితంగా భవిష్యత్తులో ఆర్థిక వృద్ధి బాగా పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఈ ప్రక్రియ నిష్ప్రయోజనం అనిపిస్తుంది. అయితే వాటిని పూర్తిగా కాదనకుండా ఖచ్చితంగా చర్చించాలి. ఉచిత పథకాలు ఆయా ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు. ప్రజలతో ఎన్నికైన ప్రభుత్వాలకు పథకాలు ప్రకటించే అధికారం లేదా అనే ప్రశ్న కూడా వస్తోంది. అసలు ఉచితాలు అమలు చేస్తే తప్పేంటి అనే వాదన కూడా ఉంది. చాలా మంది పేదలకు ఈ పథకాలే ఆసరాగా ఉన్నాయనే చర్చ కూడా నడుస్తోంది. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు అదే ప్రజల నుంచి పన్నుల రూపంలో వసూలు చేస్తున్న సొమ్మును అనుచితంగా ఖర్చు చేయడం మాత్రం సబబా అనే ధర్మ సందేహం అలాగే ఉంది. ఈ సంక్లిష్టతను పరిష్కరించడం అంత సులభం కాదు. ఒక్క పార్లమెంటు, కేవలం న్యాయ వ్యవస్థ అత్యంత సున్నితమైన ఈ విషయంపై నిర్ణయం తీసుకునే పరిస్థితి లేదు. అందుకే అన్ని వ్యవస్థలతో పాటు పౌర సమాజం కూడా భాగస్వాములైతేనే ఉచితాలను ఎలా చూడాలనే విషయంలో స్పష్టత వస్తుంది. లేకపోతే ఎప్పటిలాగే గందరగోళం కొనసాగుతుంది.